ఆస్తి పన్ను సమస్యలు ఇకపై ఆన్లైన్లోనే పరిష్కారం, G H M C commissioner Ilambarthi. So good news అయితే చెప్పారనమాట. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజలు చెల్లించే ఆస్తి పన్నులో ప్రతి రూపాయికి న్యాయం చేస్తామని జీహెచ్ఎంసీ కమిషనర్ ఇలంబర్తి అయితే తెలిపారు. అభివృద్ధి పనుల కోసమే ఆ ఆదాయాన్ని ఖర్చు చేస్తామని చెప్పారు. గడిచిన ఆర్థిక సంవత్సరానికి రికార్డు స్థాయిలో గ్రేటర్లో రెండు వేల కోట్ల పైగా ఆస్తి పన్ను వసూలు కావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆస్తి పన్ను విభాగంలోకి అధికారులు, సిబ్బందిని తస్కరించారు, అక్కడే సత్కరించారనమాట. బంజారా హిల్స్లోని బంజారా భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ రెవెన్యూ ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు, బిల్ కలెక్టర్లను అభినందిస్తూ ప్రశంసా పత్రాలు ఇచ్చారు. ఆస్తి పన్నుకు సంబంధించిన సమస్యలను ఆరు నెలల్లో ఆన్లైన్లో పరిష్కరించాలని చెప్పేసి నిర్ణయించాం. నగరంలో చేపట్టిన జిఐఎస్ సర్వే ద్వారా తొమ్మిది లక్షల ఆస్తుల సర్వే పూర్తయింది. దానివల్ల ఆస్తి పన్ను వసూలు మరింత పెరగొచ్చని ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మూడు వేల కోట్ల లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. ఇక నుంచి ఆస్తి పన్నుకు సంబంధించి సమస్యలు ఏమన్నా ఉన్నట్లయితే వారందరూ కూడా జిహెచ్ఎంసీ వెబ్సైట్ ఏదైతే ఉందో, కమిషనర్ గారి వెబ్సైట్, అక్కడి నుంచే ఆన్లైన్లో అయితే పరిష్కరించుకోవచ్చు అని చెప్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఆస్తి పన్ను చెల్లించే వారందరూ కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.